హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్లో అయితే అక్షయ్కి జాబ్ వచ్చిందన్న ఆనందంలో తన ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుకుంటూ రోడ్డు మీద వెళ్తూ వచ్చే వాహనాన్ని అయితే చూసుకోకుండా మాట్లాడుకుంటూ వెళ్తుంటాడనమాట. ఇక వెనక నుంచి ఆ వాహనం గుద్దేస్తూ ఉండగా ఇక అవని వాళ్ళమ్మ మీనాక్షి అయితే అక్షయ్ని పక్కకు లాగేసి కింద పడిపోతుందన్నమాట. ఇక ఆవిడ తలకైతే గాయమైతే అవుతుంది. ఇక అక్షయ్ అయితే మీనాక్షిని పైకి లేపి, అయ్యో తలకి గట్టిగా దెబ్బ తగిలింది, రక్తం వస్తుంది, పదండి హాస్పిటల్కి తీసుకుని వెళ్తానని చెప్పేసి అంటాడనమాట. ఇక ఆవిడైతే ఏం పర్లేదు బాబు అని చెప్పేసి అంటుంది. నా ప్రాణాలు కాపాడి మిమ్మల్ని ఇలా వదిలేసి ఎలా వెళ్తాను, మీకు ఏం చేసినా తక్కువే అని చెప్పేసి హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తుంటాడనమాట. ఇంతలో చక్రధర్ దగ్గర మీనాక్షిని హత్య చేయడానికి సుపారీ తీసుకున్న వ్యక్తి అయితే వీళ్ళిద్దరిని చూస్తాడు, వాళ్ళ ఫోటో అయితే తీస్తాడనమాట. ఇక ఆటోలో తీసుకుని వెళ్తూ, మీ ఇల్లు ఎక్కడమ్మా, ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మిమ్మల్ని ఇంటి దగ్గర దింపేస్తాను అని చెప్పేసి అక్షయ్ అయితే అడగగానే, నాకు ఇల్లు లేదు బాబు, ఇది మా ఊరు కాదు, నా కూతురు కొడుకు ఈ ఊర్లోనే ఉంటున్నారు, వాళ్ళు ఎక్కడుంటున్నారో తెలియదు, వాళ్ళు చెప్పిన అడ్రస్కి వెళ్తే తాళాలు వేసి ఉంది, నేను ఇక్కడికి వచ్చిన విషయం వాళ్ళకి తెలియదు, ఫోన్ నెంబర్ కూడా లేదు, వాళ్ళు ఎక్కడైనా కనిపిస్తారని ఊరు మొత్తం వెతుకుతున్నాను, ఎక్కడా కనిపించడం లేదు బాబు అని చెప్పేసి ఇక అవని వాళ్ళమ్మ మీనాక్షి అయితే చెప్తూ ఉంటుంది అనమాట. ఇక తర్వాత సీన్లో ఆరాధ్య అయితే ఫ్యామిలీ ట్రీ గురించి మాట్లాడుతూ, అందరి పేర్లు రాశాను, అందులో అమ్మమ్మ తాతయ్య పేర్లు రాయలేదు కదా, ఎందుకు రాయలేదని పల్లవి పిన్ని శ్రేయ పిన్ని అడిగినట్టే స్కూల్లో కూడా అడుగుతారు, ఎందుకు రాయలేదని హేళన చేస్తారు, అందుకే స్కూల్కి వెళ్ళనమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక ఎంతలో పల్లవి అయితే, నువ్వు అంతలా ఫీల్ కావడం ఎందుకు ఆరాధ్య, నిన్ను ఎవరైనా అడిగితే వాళ్ళు చచ్చిపోయారని చెప్పు అని చెప్పేసి అంటుందన్నమాట. ఆ మాటతో అవని అయితే పిచ్చి పిచ్చిగా వాగొద్దని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఇప్పుడు నేనేమన్నానని నా మీద అరుస్తున్నా అని చెప్పేసి పల్లవి అయితే అంటుందన్నమాట. ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా నోటికి ఏది వస్తే అది వాగేయడమేనా అని చెప్పేసి పల్లవిని అయితే తిడుతుంటారన్నమాట. ఇక పల్లవి అయితే, నేనేం మాట్లాడినా మీకు తప్పుగానే కనిపిస్తుంది, నేను అన్న దాంట్లో తప్పేముంది, అవని అక్క వాళ్ళ అమ్మ నాన్న గురించి చెప్పదు, వాళ్ళు ఎక్కడున్నారో చెప్పదు, చెప్పనప్పుడు ఏమనుకోవాలి, అవని అక్క అనాథని తెలిసే పెళ్లి చేసుకున్నానని బావగారు చెప్పారు, అనాథ అంటే ఆమెకి ఎవరూ లేరనే కదా అర్థం, లేని వాళ్ళనే చనిపోయారని చెప్తే తప్పేంటి, పోనీ వాళ్ళు ఉన్నారంటే చెప్పొచ్చు కదా, నేను అడిగిన దాంట్లో తప్పేముందని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. ఇంతలో శ్రేయ కూడా నాలుగు మాటలనేసరికి అవని అయితే బాగా ఏడుస్తుందన్నమాట. మా అమ్మ నాతో కలిసి ఉంటే ఇక్కడికి తీసుకుని వచ్చేదాన్ని, వీళ్ళ నోళ్ళు మూయించేదాన్ని, ఎక్కడున్నావమ్మా, నా కోసం రా అమ్మా అని చెప్పేసి అవని అయితే ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఇక తర్వాత సీన్లో చక్రధర్ అయితే మీనాక్షి సిటీకి ఎందుకు వచ్చింది, ఎక్కడికి వెళ్ళింది, నా గురించి అవనికి నిజం చెప్పేస్తుందా, నేనే తన తండ్రినని చెప్పేస్తుందా, అసలు మీనాక్షి ఎక్కడుంది, ఏం చేస్తుందని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇంతలో సుపారీ గ్యాంగ్కి చెందిన రౌడీ అయితే వచ్చి మీనాక్షి అక్షయ్లు కలిసి ఉన్న ఫోటోని అయితే చూపిస్తాడు. మీనాక్షిని ఒక వ్యక్తి ఆటోలో ఎక్కించుకొని తీసుకువెళ్ళాడు, అది ఫోటో తీశానని చెప్పేసి ఆ ఫోటో చూపించడానికి వచ్చాను సార్ అని చెప్పేసి చూపిస్తాడనమాట.
అది చూసి చక్రధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఆ ఫోటోలో అక్షయ్ మొహం అయితే సరిగా కనిపించకపోయేసరికి మొహాలు కనిపించేటట్లుగా తీయాలి కదరా అని చెప్పేసి కొడతాడనమాట. ఇంకా అది కనిపించిన వెంటనే దాన్ని గుర్తుపట్టి తీసుకొని రాకుండా ఆయన ఫోటోలు తీయడం ఏంట్రా సన్నాసి, ఆ మీనాక్షి ఎక్కడుందో వెతుకు అని చెప్పేసి తిట్టి పంపిస్తాడనమాట. అయితే ఈ మాటల్ని వాళ్ళ ఆవిడ రాజేశ్వరి అయితే వింటదనమాట. పల్లవి వాళ్ళమ్మ మీనాక్షిని వెతకమని చెప్తున్నారు, ఎవరా మీనాక్షి అని చెప్పేసి అడుగుతుందనమాట. ఇక చక్రధర్ అయితే ఒకసారిగా షాక్ అయిపోతాడు. ఇక అది ఇది అని చెప్పేసి నీళ్ళు నములుతూ ఉండగానే ఎవరా మీనాక్షి అడుగుతుంటే చెప్పరేంటని చెప్పేసి గట్టిగా నిలదీస్తానమాట రాజేశ్వరి. ఇక చక్రధర్ అయితే అదా మీనాక్షి అంటే నా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్, తనకి మెంటల్ కండిషన్ బాగాలేక ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోయిందంట, వాడికి హెల్ప్ చేద్దామని చెప్పేసి మీనాక్షిని వెతకమంటున్నా అంతే అని చెప్పేసి అంటాడనమాట. మీరు ఇలా టెన్షన్ పడటం చూస్తుంటే మీరు చెప్పేది నిజం అనిపించట్లేదు, మిమ్మల్ని నమ్మబుద్ధి కావడం లేదు, నాకు నిజం తెలియకుండా దాచేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ ఆవిడ రాజేశ్వరి దేవి అయితే అంటుందన్నమాట. ఏయ్ చెప్తే అర్థం కదా, నాకు బోల్డ్ టెన్షన్లు ఉన్నాయి, అవన్నీ నీకు చెప్పాలా, పోలీస్ ఆఫీసర్లా ఆరాలు తీయడం మానేసి నీ పని చూసుకో అని చెప్పేసి అంటాడనమాట చక్రధర్. ఇక రాజేశ్వరి అయితే మీరు గొంతు చించుకొని అరిచినంత మాత్రాన నిజం అబద్ధం అయిపోదు, మీరు నాకు చెప్పింది అబద్ధం అని నాకు అర్థమైంది, మీరు దాస్తున్న నిజం ఏంటో తెలిస్తే నా రియాక్షన్ వేరేలా ఉంటుందని చెప్పేసి వార్నింగ్ ఇస్తారనమాట. ఇక చక్రధర్ అయితే ఒక పక్క మీనాక్షి గురించి టెన్షన్ పడుతుంటే ఇటు రాజేశ్వరికి అనుమానం వచ్చింది, ఇంతకీ మీనాక్షి ఎక్కడుంది, ఆమె తీసుకొని వెళ్ళింది ఎవరని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇక అక్షయ్ ఏమో మీనాక్షిని నేరుగా ఇంటికి తీసుకొని వస్తాడు. అయితే తన తల్లే వచ్చిందనే విషయం అవనికి మనసుకి తెలుస్తూ ఉంటుందన్నమాట. నాకు కావాల్సిన వాళ్ళు ఎవరో నా కోసం వచ్చారని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇంతలో మీనాక్షిని తీసుకుని ఇంటికైతే వస్తాడు అక్షయ్. ఇక్కడికి తీసుకుని వచ్చేవేంటి బాబు అని చెప్పేసి మీనాక్షి అయితే అడగగానే, ఇదేనండి మా ఇల్లు, మీ కూతురు కొడుకు కనిపించడం లేదని చెప్పారు కదా, వాళ్ళని కలుసుకునే వరకు మీరు మా ఇంట్లోనే ఉండండి, మీరు నా ప్రాణాలను కాపాడారు, మీకు ఈ చిన్న సహాయాన్ని చేయనివ్వండి, కాదనొద్దమ్మా ప్లీజ్ అని చెప్పేసి అంటాడనమాట. ఇక మీనాక్షి అయితే నాకు కూడా ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితిగా ఉంది, సరే అని చెప్పేసి ఒప్పుకుంటుంది. ఇక ఆమె అడుగులు ముందుకేస్తూ ఉండగానే అవనికైతే అమ్మ వస్తుంది అనుకుంటా అని చెప్పేసి అర్థమైపోతూ ఉంటుంది అనమాట. అయితే అక్షయ్ మీనాక్షిని బయట కూర్చోబెట్టి మా వాళ్ళతో మాట్లాడి వస్తానని చెప్పేసి లోపలికైతే వెళ్తాడు. ఇక రేపటి సీన్లో అవని అయితే వాళ్ళ అమ్మ మీనాక్షిని అయితే కలుస్తుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్ మరి మిస్ అవ్వకుండా మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.